రోజుల్లో ఏ ఒక్క మాటను జగన్మోహన్ రెడ్డి అండ్ టీం చెప్పే ఏ ఒక్క మాటను కూడా ప్రజలు నమ్మరు. నిన్ను తిరిగి మళ్ళా ఎక్కడికి పంపాలో అక్కడికి పంపుతారు. ఇన్ని రోజులుగా నువ్వు బెయిల్ మీద ఉన్నావు. ఆ బెయిల్ త్వరలోనే క్యాన్సిల్ కాబోతుంది. ఆ బెయిల్ పోయిన తర్వాత నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికి పోవటం కరెక్ట్గా జరుగుతుంది. దాని తర్వాత జరిగే పరిణామాలను తట్టుకోలేవు జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికైనా నీ యొక్క ప్రజా వ్యతిరేక విధానాలని, అనవసరంగా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం నాయకత్వంపై బురద చల్లుకోవటం మానేయాలని చెప్పి మీ అందరికీ సలహా ఇస్తున్నా. ముఖ్యంగా కరుణాకర్ రెడ్డి గారు, మీ మిత్రుడు చెవిరెడ్డి గారికి ఏ గతి పట్టిందో మీకు తెలుసు. మీరు కూడా టీటీడీలో జరిగినటువంటి అవకతవకలకు సమాధానం చెప్పుకోవలసినటువంటి పరిస్థితి రాబోతోంది. ఎవరితో అన్నా పెట్టుకోగాని తిరుమల వెంకన్న బాబుతో మాత్రం పెట్టుకోవద్దని, మీకు తిరుమల వెంకన్న స్వామితో పెట్టుకోవద్దని సలహా ఇస్తున్నా. దాని తర్వాత జరిగే పరిణామాలకు భగవంతుడు తలుచుకుంటే ఎవ్వరూ ఏమి చేయలేరు. అది గుర్తుపెట్టుకో కరుణాకర్ రెడ్డి. ఇది చాలా సీరియస్గా సిస్టమ్గా చెప్తున్నాను నేను, పద్ధతిగా చెప్తున్నాను నేను. ఇది తెలుసుకుని తగిన విధంగా మీరు మీ నాయకత్వం మారండి. ప్రజలను ఉద్రేకపరిచి ప్రజలను ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు మానండి. బురద జల్లే కార్యక్రమాలను మానండి. మేము శాంతి కాముకులము, శాంతిగా మా ప్రభుత్వం పనిచేస్తుందనే విషయాన్ని గుర్తుపెట్టుకుని మీరు మసులుకోవటం మంచిది. లేకపోతే భగవంతుడు మిమ్మల్ని చూస్తూ ఊరుకోడని మరొక్కసారి హెచ్చరిక చేస్తున్నా.